ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అసలు?
మేము ఈ రూట్లోకి వచ్చి 5 years అవుతుందండి.
ఆ!
ఇప్పుడు ఈ రోజు నుంచి ఆ రూట్ వదిలేశారు. ఇటు నుంచి వెళ్ళటానికి చాలా హ్యాపీగా ఉంది. అంటే మాకు విజయవాడ వెళ్తాకి ఇది దగ్గర, చాలా దగ్గర.
ఆ! ఆ!
అంటే ఇది మొత్తం తిరిగి రావాలంటే చాలా దూరం అవుతుంది.
ఓకే.
ఈరోజు హ్యాపీగా ఉంది, వెళ్తున్నాము.
ఎందుకు ఈ రోడ్డు రానివ్వకుండా ఆపేవారు మిమ్మల్ని?
అంటే జగన్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి రానివ్వకుండా అక్కడ పోలీసు వాళ్ళు ఆపేవాళ్ళు, రానివ్వచ్చేవాళ్ళు.
ఆ! ఆ!
ఆ రూట్ అటు వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు ఆపడం వల్ల మీరు ఎంత దూరం నుంచి తిరిగి రావాల్సి వచ్చేది?
అటు
పిల్లల చదువులకు కానీ, మార్కెట్కి వెళ్ళాలని, జాబ్స్కి వెళ్ళాలని కానీ వచ్చేది.
2 కిలోమీటర్స్ తిరిగి వచ్చి రావాల్సి వచ్చేది.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
దగ్గరికి వచ్చిందిగా, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.